అమ్మవారి శేషవస్త్రాన్ని సిద్ధు తీసుకొచ్చి తులసి చేతిలో పెట్టడంతో తులసి సిద్ధు మీద మండిపడుతూ, నీకు అసలు బుద్ధుందా, నువ్వెందుకు ఈ చీర నాకిచ్చావు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు మీకు మంచి జరగాలని అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నువ్వు ఈ చీరను నాకు ఇచ్చినంత మాత్రాన నాకు మంచి జరిగిపోతుందా అని చెప్పి అక్కడున్న టేబుల్ మీద తులసి ఆ చీరని పెడుతూ ఉంటుంది. దాంతో అక్కడున్న ఒక పెద్ద ఆవిడ, అమ్మ అమ్మ అమ్మవారి ఆజ్ఞ లేనిదే ఏమీ జరగదు, అమ్మవారు ఆ శేషవస్త్రాన్ని నీ దగ్గరికి చేర్చారంటే దాని వెనుక ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది, ఆ చీరని నువ్వే ఉంచుకో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తులసి ఆ చీరని తీసుకుని ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే కనిష్క తులసికి అడ్డుపడుతూ, నీకు అసలు బొద్దుందా, అతను ఇస్తే మాత్రం అలా ఎలా ఆ చీరని తీసుకుంటావు అని చెప్పి అంటూ ఉంటుంది. మేము ఒక శుభకార్యం కోసం అమ్మవారి దగ్గర ఆ చీరని ఉంచాము అని చెప్పి కనిష్క వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా తులసితో అంటూ ఉంటారు. దాంతో తులసి ఏడుస్తూ, ఇప్పుడే ఈ చీరని మీకు ఇచ్చేస్తాను అని చెప్పి ఆ చీరని కనిష్క వాళ్ళ అమ్మ చేతిలో పెట్టబోతూ ఉంటే, మమ్మీ don't touch it అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారి తన చేతుల్లోకి ఆ చీర వెళ్ళిన తర్వాత అది నాకు అవసరం లేదు అని చెప్పి కనిష్క తులసి మీద మండిపడుతూ ఉంటుంది. దాంతో తన మాటలకి తులసి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత బస్వరాజు వాళ్ళ అమ్మ, అమ్మాయికి ఇవ్వాల్సిన చీర గాజులు లేకపోతే ఏంటి, అమ్మవారి సన్నిధిలో మనం పూలు పండ్లు మార్చుకుందాము, అప్పుడు అమ్మాయి మా ఇంటి కోడలైపోతుంది అని చెప్పి ఆయన అంటూ ఉంటే అప్పుడు బస్వరాజు కనిష్క వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా పూలు పండ్లు మార్చుకుని నిశ్చితార్థాన్ని పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఇక అలా సిద్ధు కనిష్కల నిశ్చితార్థం అయితే గుడిలో జరిగిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.